భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశమని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. రైతులు బాగుంటేనే దేశం బాగుంటుందన్నారు. హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో తెలంగాణ రైతు మహోత్సవం రెండు వేల ఇరవై ఐదును తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి యువత వ్యవసాయం చేయడాన్ని తక్కువగా భావిస్తున్నారని, దేశానికి అన్నం పెట్టేది రైతు అనేది వారు తెలుసుకోవాలని అన్నారు. వ్యవసాయం అంటే కష్టాలతో కూడుకున్న పని అని, వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా చేయడానికి యంత్ర పరికరాలు ఎంతో అవసరమని అన్నారు. తాను చదువుకునే రోజుల నుండి వ్యవసాయం చేస్తున్నానని, రాజకీయాల్లో ఉన్నప్పటికీ వ్యవసాయం చేస్తూనే ఉన్నానని చెప్పారు. వ్యవసాయ అనుబంధ రంగాలలో కూడా తనకు ఎంతో అనుభవం ఉందని, ఆయిల్ ఫామ్, మామిడి, వరి పంటలు సాగు చేస్తున్నానని, అంతేకాకుండా తన వ్యవసాయ క్షేత్రంలో గేదెలు, గొర్రెలు, ఆవులు, కోళ్లు కూడా ఉన్నాయని చెప్పారు. అకాల వర్షాలతో పంటలు దెబ్బతింటున్నాయని, దీనిని దృష్టిలో ఉంచుకుని అకాల వర్షాల పట్ల నష్టపోయిన రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. సబ్సిడీపై యంత్ర పరికరాలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రైతు commission chairman Kodanda Reddy, M L A Parnika Reddy, commission సభ్యులు కేవీఎన్ రెడ్డి, గోపాల్ రెడ్డి, భూమి సునీల్, భవానీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.